అమ్మా.
హాయ్ అండి, నా పేరు జ్యోతి. సోనీ లాంటి పిల్లలున్న ప్రతి బిడ్డకి తల్లి జ్యోతి లాంటిదే కదండి. పిల్లల కోసం ఎన్నో అవమానాలను భరిస్తూ సహిస్తూ అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి కొన్ని జీవిత సత్యాలను చెప్పాలనుకుంటున్నానండి. నా లైఫ్లో జరిగిన కొన్ని సంఘటనలు. నిజంగా ఇవి చాలామందికి ఇలా జరుగుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నా లైఫ్లో వన్ బై వన్ జరుగుతూనే ఉందండి. ఏది ఏమైనా చిన్న కష్టమైనా పెద్ద కష్టమైనా దాన్ని తట్టుకుని సహించి భరించినప్పుడే జీవితం విలువ అనేది తెలుస్తుందని నా జర్నీలో నేను తెలుసుకున్నానండి. సోనీకి ఎంత హెల్త్ విషయంలో కేర్ తీసుకుంటామంటే నిజంగా మా ఆయన మెచ్చుకోవాలండి. మా హస్బెండ్ నిజంగా ఎంత సపోర్ట్ చేస్తారంటే చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తారండి ఆయన. అటు డ్యూ డ్యూటీ చేసుకొని ఇంట్లో సంబంధించిన మొత్తం అన్నీ తెచ్చి పెడతారు. అలాగే పిల్లలకు కొంచెం బాగాలేదన్నా ఆయన చాలా గాబరా పడిపోతారు. దేవుళ్ళు లాంటి మనిషి నిజంగా. భగవంతుడు నా జీవితంలో ఎన్నో కష్టాలను ఇచ్చాడు. ఆ లోటు తీర్చడానికి ఏమో దేవుళ్ళ లాంటి భర్తను కూడా ఇచ్చాడు. కరెక్ట్గా వారం రోజులు అయిందండి. లాస్ట్ వీక్ నేను హాస్పిటల్ తీసుకెళ్ళాను. సోనీకి కాలు దగ్గర పెద్ద కాయలా వచ్చిందని చెప్పేసి ఆ డాక్టర్ గారు చూసి ఏమన్నారంటే, ఇది కొవ్వు కాయలమ్మ, అలాగే ఉండిపోతాయి, బరువు తగ్గితే ఏమన్నా కొంచెం తగ్గుద్దేమో, లేదు అంటే అలాగే ఉండిపోతాయి, దానివల్ల ప్రాబ్లం లేదన్నారు. ఎక్స్రే కూడా తీశారు. సో నేను అదైతే వీడియో కూడా చేసి పెట్టానండి. ఆయన ఇంకా అలా అన్నారు కదా అంత పెద్ద డాక్టర్ గారు అని చెప్పేసి మేము అదేననుకున్నామండి. నిజం చెప్పాలంటే ఒక్కోసారి డాక్టర్స్ కూడా పొరపాటు పడుతూ ఉంటారు అంటారు చూసారండి, ఆ పొరపాటే పడ్డారు నిజంగా చెప్పాలంటే. ఆయన కనీసం సెగ్గడ్డన్నా లేకపోతే చీంగడ్డ అని చెప్పినా మేము వెంటనే స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళమి. అయినా వెళ్ళిపోయామండి. మూడు రోజులు యాంటీబయాటిక్ వాడిన తర్వాత సో వెంటనే మళ్ళీ డౌట్ వచ్చింది, పిల్ల తట్టుకోలేకపోతుంది పెయిన్కి, విపరీతంగా ఏడుస్తుందనమాట. అప్పుడు కొంచెం చీము కూడా పైకి వచ్చినట్టు మాకు అనిపించి వెంటనే ఈ ప్రాబ్లం వేరే అని చెప్పేసి స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఆ డాక్టర్ గారు ఇచ్చిన మెడిసిన్ వాడాలి కదండి మళ్ళీ యాంటీబయాటిక్. వీళ్ళు చూస్తేనేమో స్పెషల్ కిడ్స్, మామూలు వాళ్ళలా కాదు. యాంటీబయాటిక్ వాడితే ఏమైనా సైడ్ ఎఫెక్ట్, వీళ్ళకి అసలు మామూలుగానే కొంచెం బాగోదు హెల్త్. అందుకని ఆ డాక్టర్ గారు కనీసం కొంతమంది డాక్టర్స్ అంటూ ఉంటారు చూడండి, ఇది ఇక్కడ కాదమ్మా వేరే చోటకి వెళ్ళండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో అలా అన్నా బాగుండేది అనేసి మాకు కొంచెం అనిపించింది. సరే ఏదేమైనా మేము గెస్ట్ చేసాము, వెళ్ళాము. అప్పుడు ఆవిడ ఏమన్నారంటే స్కిన్ డాక్టర్ గారు, ఏమండి ఇది స్కిన్కి సంబంధించింది కాదు, నేను ఇప్పుడు ఏవో మెడిసిన్స్ రాసేసి మీకు ఏమో మాటలు చెప్పేసి ఇచ్చేవచ్చు, దానివల్ల ప్రాబ్లం తీరదు, ఎక్కువ అవుద్ది కదా, అలా నేను చెయ్యను అసలు. సో మీరేం చేస్తారంటే సర్జన్ దగ్గరికి వెళ్ళండి, అది చీంగడ్డైనా తీసేస్తారు, లేదు సెగ్గడ్డైనా ఘాటు పెట్టి తీసేస్తారని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు. అప్పుడు సర్జన్ దగ్గరికి వెళ్ళామన్నమాట. సర్జన్ దగ్గరికి వెళ్తే ఆయన చూసి ఇది చీంగడ్డమ్మ తీసేద్దాము, కానీ ఇప్పుడు కాదు, ఎక్కువ బ్లడ్ వచ్చేస్తుంది ఇప్పుడైతే, ఇది కొంచెం చీమ పట్టి ఇన్ఫెక్షన్ లాగా అయింది కదా, ఇంకొంచెం ఇదైతే అది కొంచెం బ్రేక్ అయిపోద్ది, అప్పుడు మనము కొంచెం ఇంకా పెద్దగా ఘాటు పెట్టి తీసేయవచ్చు అని చెప్పేసి అన్నారు. మా డౌట్ అంతా ఏంటంటే సోనీకి ఫస్ట్ టైం అనమాట, చగ సెగ్గడ్లు కానీ చీంగడ్లు కానీ ఎప్పుడూ రాలేదన్నమాట. అమ్మో అసలు చేయించుకుంటుందా లేదా, ఏం చేయాలి అంటే ఆయన ఏమన్నారంటే మరీ పేచి పెడితే కనుక మత్తు ఇంజక్షన్ ఇద్దాము, లేకపోతే ఎందుకు పిల్లలు చూస్తే కొంచెం ప్రాబ్లం కదా, ఎందుకు అలాంటివన్నీ ఇవ్వకోకుండా చక్కగా చేయించుకుంటే నార్మల్గా చేసేయడమే బెస్ట్ అమ్మా అన్నారు. సరే చూద్దాంలే అనుకుని త్రీ డేస్ యాంటీబయాటిక్ మళ్ళీ వాడామండి. డబ్బులు చూడండి అదనమాట నేను చెప్పేది. సరే వాడాలి కదా, వాడాము. వాడిన తర్వాత అదైతే కొంచెం చీమ్ బాగా కొంచెం పైకొచ్చి కొంచెం చిట్లింది, పూర్తిగా రాలేదు. ఇదిగో ఇలా ఉందన్నమాట. అయితే ఇంకా వెంటనే తీసుకురమ్మన్నారు కదా అని చెప్పేసి డాక్టర్ గారు మళ్ళీ మేము వెంటనే పరిగెట్టుకుని వెళ్ళామన్నమాట. కానీ కొంచెం ఓర్చుకుందండి పాపం. నేనైతే చూడలేకపోయాను, పక్కకు వచ్చేసాను. కానీ వాళ్ళ డాడీ పట్టుకున్నారు, వాళ్ళ డాడీయే ఉండి డాక్టర్ గారు మాత్రం ఆయన చిల్డ్రన్ స్పెషలిస్ట్ అనమాట, చిల్డ్రన్ డాక్టరు ప్లస్ సర్జన్ అనమాట, కేజీహెచ్ డాక్టర్ గారు ఆయన శ్రీనివాసరావు గారిని. ఆయన చాలా చాలా బాగా చూసారండి నిజం చెప్పాలంటే. బాగా నిజంగా మా సోనీని చూసిన వెంటనే కేసు ఏంటనేది ఆయన తెలిసిపోయింది. అంటే ప్రాబ్లం కదా, స్పెషల్ కిడ్ కదా ఈ అమ్మాయి అని చెప్పేసి అన్నీ అడిగి తెలుసుకుని చాలా చాలా ఒక ఇంట్లో పర్సన్ లాగా చక్కగా మాట్లాడి సోనీతో మాట్లాడి మాటల్లో పెట్టి చక్కగా ఇంకా మత్తు వద్దులే అమ్మ ఎందుకు డోస్ అది ఇంకా అని చెప్పి చక్కగా చేసేసారండి. కట్టది కట్టారనమాట. త్రీ డేస్ ఉంచిన తర్వాత తీసేసి స్నానం అది చేయించేయండి అమ్మ, ఆయింట్మెంట్ ఒకటి అంతే, యాంటీబయాటిక్ టూ డేస్ వాడేసి ఆఫ్ చేసేయమన్నారు. ప్రస్తుతం అయితే గాయం అలా ఉందండి, కానీ కనిపించలేదు, కానీ చాలా లోపలికి అయింది. మామూలు అప్పుడైతే ఏంటంటే ఏమైనా తెయ్యండి ఇలాంటివి చేద్దామా అలాంటివి చేద్దామా అంటే మా వారు ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు. కూతురు కోసం వెయిట్ తగ్గించాలి ఇప్పుడు ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఇవన్నీ తెచ్చేసారనమాట. జ్యూసర్ కూడా అప్పటికప్పుడే <laughs> రాత్రికి రాత్రే వెళ్ళి ఇంకా తెచ్చారండి. ఈ జ్యూసర్లో చేస్తే ఏంటంటే గుమ్మడి జ్యూస్ కానీ ఇంకా మన ఆనపకాయ జ్యూస్ కానీ ఇంక ఏవైనాదనమాట చాలా బాగా వస్తాయి అన్నమాట. అంటే వాటర్ వేయకోకుండా ఫ్రెష్ జ్యూస్ అనేది వస్తుంది అనమాట. సో అందరు చూపిస్తున్నారు కదా, అది తీసుకొచ్చారు. చేసిస్తే కొంచెం వెయిట్ తగ్గడానికి, పాపకి నైట్ టైం ఫుడ్ పెట్టకుండా, మేము అసలు ఆల్రెడీ నార్మల్గానే చాలా వెయిట్ అనేది ఫుడ్ అనేది కంట్రోల్లో ఉంచుకుంటాము. కాకపోతే సోనీకి నడక లేకపోవడం వల్ల కొంచెం హెవీ వెయిట్ అనేది పెరిగిపోతుంది. పీసీఓడి ప్రాబ్లం ఒకటి వచ్చింది కదా, ఇంక ఇప్పుడు వెయిట్ ఎక్కువ అయితే ఇంక ఇతర ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారు. టెస్టులు అన్నీ చేసి అన్నీ నార్మల్గా ఉన్నాయి, ప్రాబ్లం లేదమ్మా, కొంచెం వెయిట్ బాగా తగ్గిపోవాలి అని చెప్పారు. సో అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి మా వారైతే ఇది తీసుకొచ్చారనమాట. ఇది చాలా బాగుందండి. నేను మార్నింగ్ అయితే చేశాను, నేను వీడియో పెట్టలేదు కానీ నెక్స్ట్ తర్వాత నుంచి పెడదాంలే అని. సోనీ ఎందుకంటే పేచీ పెడుతుంది, సో అందుకని ఆనపకాయ జ్యూస్ అయితే తాగాము, బాగుంది. అయితే నేను స్వీట్ కార్న్ వేసేసి బీన్స్ అనమాట, కొంచెం కొబ్బరి వేసి ఇలా చేసిన కూరలు సోనీకి అయితే చాలా చాలా ఇష్టము, ఇష్టంగా తింటదనమాట. మామూలుగా అయితే త్రీ డేస్ దానికి కొంచెం లైట్ ఫీవర్ కూడా ఉంటుంది ఉంది, దానివల్ల అయితే సరిగ్గా ఫుడ్ కూడా తినలేదు. ఇంకా పేచీ పెట్టింది చూడండి, నాకైతే చుక్కలు కనిపించినాయి. కానీ పాపం అది అంతలా పేచీ పెట్టదు, దాని పనులు అదే చేసుకుంటుంది. చాలా చాలా రోజుల తర్వాత అనమాట నేను దాని పనులన్నీ చేశాను. అమ్మ ఇంకా చూడండి నాకు ఎలా ఉందంటే అలా ఉంది, పేషెంట్ అయిపోయాను నేను. అయినా తప్పదు కదా మరి, దాని కాలు తడవకూడదు అని చెప్పేసి పోన్లే ఇంకో నాలుగు రోజులు కష్టపడితే పాపం దాని ప్రాబ్లం తీరిపోద్ది, ఇంకా దాని పనులు అదే చేసుకుంటుందిలే అనిపించింది. కానీ చాలా చాలా ఏడుపు వచ్చేసిందండి పాపం నిజంగా మా ఇద్దరికి అయితే. దాన్ని బాగా చూడలేకపోయాము, చాలా ఇబ్బంది పడింది. అది చీమి రక్తం బాగా ఎక్కువగా ఉండడం వలన ఫీవర్ కూడా వచ్చింది, కాలు కూడా కింద పెట్టలేకపోయింది అసలు. చాలా చాలా పాపం భరించింది అది, దానికి ఎప్పుడు ఇలా అవ్వలేదు. సో మొత్తం మీద అయితే తగ్గిందండి. ఇంకా ఒక మూడు రోజులు నాలుగు రోజులు అయితే కొంచెం ఇంకా ఇదవుతుంది, అప్పుడు కొంచెం పర్వాలేదు అనిపించింది. ఏది ఏమైనా ఈ పిల్లలకి ఏంటంటే ఏం జరుగుతుందనేది తెలియదు, చెప్పడం తెలియదు అసలు, దానివల్ల ఎక్కువ ప్రాబ్లం అయిపోతుందన్నమాట. దానికి ఎప్పుడు ఏదొచ్చినా వెంటనే నాకు చెప్పుద్ది, అలాంటిది ఎందుకో మరి దానికి నొప్పి రాలేదే ఏమో వెంటనే నాకు చెప్పలేదు, అప్పటికే లోపల కాయలా అయిపోయినట్లుంది. సో ఏంటంటే ఆయన చెప్పిన విధానం వేరు, ఆయన కొవ్వు కాయలు అన్నారు. అదేంటంటే అదొక భయం అనిపించింది మాకు. ఆ కొవ్వు కాయలు పెరుగుతాయి, తర్వాత వేరేలాగా మారుతాయి, అవి ఏం చేయాలి ఏంటనేది అసలు మాకు అర్థం కాలేదు. అప్పుడు ఏమైందంటే పెయిన్ అని చెప్పింది కదా, అప్పుడు సరైన ట్రీట్మెంట్ చేయించుకోగలిగాము. హెల్త్ విషయం అయితే మాత్రం నిజంగా మా వారు చాలా కేర్ తీసుకుంటారండి, పిల్లలకే కాదు నాకైనా సరే. ఎందుకంటే కొంచెం ఆయన ఎక్కువ భయపడతారు, అంటే ఏది ఎక్కువ ఇది అవ్వకూడదు అనే టైప్లో మాట్లాడతారు. నేనన్నా ధైర్యంగా ఉంటాను కానీ ఆయన మాత్రం అసలు నేను ఏదైనా చెప్పాను అంటే చెప్పిన వెంటనే ఎందుకైనా మంచిది ముందు డాక్టర్ దగ్గరికి వెళ్దాం చూయించుకుందాము అనే టైప్లోనే మాట్లాడతారు. సోనీ విషయంలో నిజంగా ఆయన తీసుకున్న కేరే సో దాని ఆరోగ్యాన్ని ఎలా కాపాడగలుగుతుంది నిజం చెప్పాలంటే.
సో వీడియో ఇదండి. ప్లీజ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.